ముందుగా మీకు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలు ఏర్పాటు దానికి మీరు కూడా మాతో పాటు క్యాండిడేట్లుగా అలాగే అధికారులుగా అన్ని రకాలుగా మీరు కూడా ఎన్నికల్లో చాలా కష్టపడి మంటలో కూడా మీరు కవరేజ్ చేసి పార్టీలకి అలాగే అభ్యర్థులకి అందరికి కూడా మీరు మీ సహాయ శాఖలు అందించేది సక్రమంగా అద్భుతంగా కవర్ చేశారు మీ అందరు కూడా ఎన్డీఏ కూటమి తరఫున మా నాయకుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి తరఫున నారా లోకేష్ గారి తరఫున అందరి తరఫున హృదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటున్నాం ముందుగా ఈరోజు ఉత్తరాంధ్ర రాకుండా టూ డేస్ బిఫోర్ ఇదే సీట్ లో ఇక్కడే మనం మాట్లాడుకుందాం ఉత్తరాంధ్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి మీద మంచి నమ్మకంతో ఉన్నారు అభ్యర్థులకు భారీ మజెట్ వస్తుంది రెండు సీట్లు తప్ప అన్ని సీట్లు కూడా ఎన్డీఏ కూటమి గెలవబోతుందని చెప్పి ఆ రోజు నేను చెప్పాను ఆ రోజు సహజంగా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఒక ఎంపీ అభ్యర్థిగా వస్తుందని కొంత కానీ ఈరోజు అదే ప్రజలు రావడం ఆనందం కలిగించింది ప్రజలు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిని గెలిపిస్తారని నమ్మకం ఉన్న ఉన్నప్పటికీ కూడా ఎంత భారీ మెజారిటీ ఉత్తరాంధ్రకి చూడడం అనేది చాలా నమ్మకాన్ని బాధ్యతను కూడా పెంచింది ఈరోజు నాలుగు ఎంపీల్ని ముప్పై రెండు ఎమ్మెల్యే ఎన్డీఏ కూటమికి ఇవ్వడం మంచి పరిణామం బలం బలం బలహీనతలు ప్రభుత్వ ప్రజలు గుర్తించారు ప్రభుత్వాలు పార్టీలు బలం ఉంటే బలం ఉండకూడదని మేము అంటలే ప్రభుత్వంలో ఏర్పాటులో భాగంగా మా నాయకుడు చెప్పాడు ఎన్డీఏ పూట మేము ఎన్డీఏ పూటమే కలిసి నడుస్తాం ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఎదురు తీసుకోవడానికి సరే రాజ్యసభలో వాళ్ళకి మద్దతు ఉందంటే వారు ఏ రకంగా వెళ్తారు ముందు మనం చూద్దాం మన తొందరగా ఉంది మనం హండ్రెడ్ పర్సెంట్ అంటే ఏ బలమైన అంటే బ్లాక్ మెయిలింగ్ అయినా ఒక ఆలోచన విధానం అయిన ఏ పార్టీ కూడా సరికాదు రెడ్డి నేను ఎవరు బ్లాక్ చేస్తాను బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడం కాదు ఉందని అంటే దాని ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎలక్షన్ ప్రజలకు వచ్చిన మరుక్షణమే ఎన్డిఏ కూటంతో మేము హండ్రెడ్ పర్సెంట్ ముందుకు వెళ్తున్నాం అదే కూటంతో మేము చివరి వరకు ఉంటామని చెప్పేసి అది క్యారెక్టర్ అది ఎప్పుడు కూడా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రజా ప్రజాప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎన్డీఏ కూటమిలో అందరూ భాగస్వామ్యం అయ్యాం అందరం ముందుకు వెళ్తాం సరే వాళ్ళు ఏ విధంగా అన్నారు ఏదో అన్నారు నేను స్టడీ చేయలేదు దానికి సంబంధించి మేము మా పెద్దలు మాట్లాడతారు ఫలితాలు వెలువడిన వెంటనే కూటమి కక్షకుల చర్యలు మొదలు పెట్టిందనేది కూడా వైసీపీ నేతలు ఆలోచన రెండింటికీ మీ ఆలోచన ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా జనంలోకి వెళ్ళాలి జనం తీర్పు తీసుకోవాలి సహజంగా వాళ్ళు వెళ్ళడం వాళ్ళ ఇష్టం వాళ్ళ పార్టీకి మేము అక్కడ ఏమంటున్నాం నా వరకు కక్ష సా స్టార్ట్ అయ్యిందన్న మాట అది ఖండిస్తాము బాధ కలిగిస్తుంది ఆ మాటని ఎందుకంటే ఒక బాధ్యత గల ప్రతిపక్షంలో ప్రతిపక్షవాద ప్రజలు మీకు ఇవ్వనప్పుడు కూడా ఒక పార్టీకి నాయకత్వం వహిస్తున్న మీకు ప్రతిపక్ష పాత్ర ఎలా ఉండాలి ఏ సందర్భంలో మాట్లాడాలి ఎలాగ పబ్లిక్ని అంటే డైవర్ట్ చేసే అవకాశాలు చేయకూడదు ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఐదు కోట్ల ఆంధ్రులు చాలా ఆనందంతో గౌరవంతో ఈ రాష్ట్రంలో ఏదైతే మేము కోరుకున్న బలంగా ఈ ప్రభుత్వం వచ్చిందో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారని ఒక ఆనంద సమయంలో మీరు డైవర్ట్ చేసే యాక్ట్ వ్యాఖ్యలు చేయడం వల్ల మీరే తగ్గుతారు తప్ప ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు ఎందుకంటే ప్రజా ప్రయోజనం అనే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజా ప్రభుత్వం ఏర్పాటు అయిన కనుక ప్రజలు మెరుగు చేసే పరిస్థితి కూడా వస్తుంది ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నాం ట్రాఫిక్ నిబంధనలు కూడా వారు ట్రాఫిక్లో కూడా నిన్న వచ్చారు ఎక్కడ కూడా ఆంక్షలు విధించొద్దని అని చెప్పారు ప్రజలు చెప్తున్నారు నేను కూడా కొంతమంది సోదరులు పోలీస్ సోదరులు కూడా దేరాలు పెట్టారని చెప్పేసి చూస్తా పెట్టద్దని స్వయంగా చెప్పారు అంటే ఇవన్నీ కూడా ఏంటంటే వన్ బై వన్ వన్ బై వన్ వారికి అలవాటు ఆవచ్చు సహజంగా ఎట్లా వారు చెయ్యడం కాదు అలవాటుగా చేయొచ్చు కానీ అవన్నీ కూడా బ్రేక్ అవుతున్నాయి హండ్రెడ్ పర్సెంట్ ప్రజాక్షేత్రంలో వెళ్ళడం తప్పు మేము పట్టం వెళ్ళాలి వెళ్ళకపోతే ఎక్కడ అవుతుంది వెళ్ళాలి అవసరం ఎందుకంటే మేము ప్రజా ప్రతిపక్షం గౌరవించే ప్రభుత్వం మా నాయకత్వం వెళ్ళాలి ప్రశ్నించాలి కానీ ప్రశ్నించే విధానాన్ని తప్పడుతున్నాం ప్రశ్నించకూడదు ప్రభుత్వం ఏర్పాటు కాకపోతే ప్రశ్నలు చేసి ఏదో డైవర్ట్ చేసే ఆలోచన వస్తే ప్రజలు గమనిస్తారు అందుకే మేము ఇప్పుడు కూడా అంటే ప్రజల ఆలోచనని ప్రజలు ప్రజల కోసం కనుక మా నాయకుడి కానీ మేము కానీ ఆ లైన్లో వెళ్తాం ప్రదేశం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ